మీ డిఎస్పీ గారు చెప్పినట్టు గురజాల మండలంలో ఉన్న సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలు ఒకటొకటి విజిట్ చేస్తూ వస్తున్నాను నేను. మరి సమస్యాత్మకం అని అంటున్నారు కానీ మిమ్మల్ని చూస్తే ఎవరు సమస్యాత్మకంగా అనిపించట్లేదు. అందరూ ప్రశాంతంగా ఉండేవాళ్ళలాగానే ఉన్నారు. ఇంతకు ముందు ఏమన్నా గొడవలు జరిగిపోతే జరిగిపోయి ఉండొచ్చు. ఇక నుంచి దయచేసి అందరూ కలిసికట్టుగా ఉండి వేరే వేరే పార్టీలకు సపోర్ట్ చేసుకోండి, తప్పులేదు, ఎవరిష్టం వాళ్ళది. అలానే ఇంకొకళ్ళు వేరే పార్టీకి సపోర్ట్ చేసుకుంటానంటే చేసుకొనివ్వండి. చేసుకునివ్వరా? చేసుకొని ఇస్తారు కదా. మిమ్మల్ని అందరినీ మీదే పార్టీ మీదే పార్టీ అంటే వేరే వేరే పేర్లు చెప్తారు, కానీ ఏ ఊరు అంటే అందరూ ఒకటే పేరు చెప్తారు కదా. సో అందరూ దృష్టిలో పెట్టుకోండి, పార్టీలు వేరైనా మీరందరూ ఒక ఊరు వాళ్ళే. అందరూ చక్కగా కలిసి తిరిగే వాళ్ళు, పండగలు ఇంట్లో ఫంక్షన్లు ఉంటే అందరూ కలుస్తారు, చక్కగా వరుసలు పెట్టి పిలుచుకుంటారు. ఆ వాతావరణాన్ని చెడగొట్టు.